ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టి ఇలాంటి సమస్య లేకుండా పరిష్కరిస్తాం.
అయ్యా మాకు అర్థమైంది ఇదంతా ఇదంతా నీళ్ళు లేవు, నిప్పులు లేవు, మాకు ఇదివరకు ఇంత తిండి లేదు, మంచి నీళ్ళు లేవు.
ఎందుకంటే వేరే అప్పుడు కేసీఆర్ కేటీఆర్ తో మేము కూడా వచ్చినాం, కానీ ఉండిపోయింది, కానీ వీళ్ళు చేయలేకపోయిన పరిస్థితి.
ఏంది కథ? మాకు నీళ్ళు ఇంత మంచి వచ్చినాయి, అన్ని తడిచిపోయినాయి, మునిగిపోయినాయి అన్ని.
ఇక్కడ సమస్య అట్లనే ఉంటుంది. వాళ్ళ పాలకుల నిర్లక్ష్యం
బంగులే ఉండేపటికే అక్కడికి వచ్చింది, కానీ ఇంకా మొత్తం ఇంత ఇక్కడ వరకు వచ్చినాయి బాగా.
ఇంటిలో ఇవాళ నయీం నగర్ ప్రాంతంలో జరిగిన
ఏం చేయాలి బాగా? కాలు మొక్కుతాయి, ఏ అంతా తడిచిపోయినాయి, అన్ని పోయినాయి, అన్ని అన్ని కొట్టుకపోయినాయి. కింద ఉంటాం మేము. ఏం చేయాలి బాగా? పైన మా కొడుకుంటాడు, ఇద్దరు కొడుకుంటారు, మేము కింద ఉంటా బాగా, నాకు చేత కాక ఎక్కువ ఆడుకున్నాం. ఏం చేయాలి? మా గోస ఏంది? మాకు మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు వరకు బాంచను. ఎందుకంటే ఈ వాడోళ్ళంతా పలసలు పలస అవుతాను బాంచను. ఏం చేయాలి బాంచను? మా గోస దేవుని ముడతాంది రాత్రి కాంచి. వరకు మంచినీళ్ళు లేవు, ఉప్పు నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, తిండి లేవు, తినాలి లేవు, ఒక్క సుక్క లేవు. గొర్రెలు నీళ్ళు తెచ్చుకొని కట్టుకున్నాయి మరి దాకా. మాకు ఎక్కువ ఒక్క సుక్క లేవు, వాళ్ళు నీళ్ళు తెచ్చుకొని కట్టుకున్నాయి మరి దాకా. వాళ్ళు నీళ్ళు తెచ్చుకొని కట్టుకున్నాం బాంచను. ఏం చేయాలి?
ట్యాంకర్
ఒక్క ట్యాంకి కూడా నీళ్ళు లేవు ఇది వరకు.
మొన్న నైట్ వచ్చింది సార్ వరద. మొన్న నైట్ రెండు గంటలకు వచ్చింది.
మొన్న నైట్ రెండు గంటలకు వచ్చింది.
మొన్న నైట్ రెండు గంటలకు వచ్చింది సార్. మొన్న నైట్ రెండు గంటలకు వచ్చింది.
రెండు గంటలకు వచ్చింది. నీళ్ళు లేవు, ఏం లేవు మాకు.
రెండు గంటలకు వచ్చింది.
ఈ గోస ఏంది కథ?
నైట్ రెండు గంటలకు
అంతా అలా అన్నం
అంటే సడన్ గా వచ్చింది.
సడన్గా వచ్చింది. ఏంది ఎట్లా వచ్చిందో మాకు తెలియదు.
ఓన్లీ వన్ అవర్లో వచ్చేసింది. Two o'clock night two o'clock start అయింది. త్రీ వరకు పెరుగుతూనే ఉన్నది.
ఏం చేయాలి?
ఈ ఎయిట్ వరకు వచ్చింది
వడ్డేపల్లి చెరువు పైన
గోస మా గోస దేవుని ముడతాంది.
ఈ గేట్ మునిగిందన్న.
ఒక నిమిషం. పద్నాలుగు చెరువు నిండుకుని నిండుకుని వచ్చేసింది.
ఏం చేయాలి?
వడ్డేపల్లి చెరువు నిజం వాస్తవానికి అంతే అంతే ఉంటుంది, అంతే ఉంటుంది, అంతే ఉంటుంది, అంతే ఉంటుంది. శివ ఏ లోపల ఎక్కడ తెచ్చి ఎక్కడ వచ్చాడా నీళ్ళు? వీడికా మునుపు మునుపు ఎడకి వచ్చింది?
వరంగల్ వస్తాయి ఇప్పుడు ఈ మన సిఎస్ఆర్ గార్డెన్ ముందర కూర్చొని ఆయన సతీష్ అన్న దగ్గర స్కూల్లో మంది అడిగితే ఆడికి వస్తాను.
మునుపు ఎప్పుడు? మునుపు మునుపు వచ్చింది రెండోసారి.
టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చినాయి, ట్వంటీలో వచ్చినాయి. ఇది థర్డ్ టైం.
థర్డ్
సతీష్ అన్న అడుగు.
థర్డ్ టైం అంటే కాదు, ఫోర్త్ టైం అయితే
సిక్స్టీన్లో కూడా వచ్చినాయి ఫ్లడ్స్.
అడుగు, ఆడికి
nineteen eighty three, two thousand sixteen, two thousand twenty, two thousand twenty three.
బోర్లు పని చేయట్లేవు, వాటర్ వచ్చే ముందు ఇన్ఫర్మేషన్ ఉండదు.
కేసీఆర్ పంపలే ఎవరన్నా? కేసీఆర్ ఏమన్నా పంపలేదా?
మరి కనీసమైన ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా సార్.
ఏమన్నా పంపలేదా కేసీఆర్ ఇక్కడికి?
ఎవ్వరు రావట్లేదు. మొత్తం ఇంకో ఒక ఉల్లిగడ్డలు ఒకటి మిగిలేదు, తినడానికి కూడా ఏం లేదు.
అదే అడుగుతున్నా మరి, నాకేమరక.
తినడానికి కనీసం ఫుడ్ మొత్తం అన్ని మొత్తం బోర్ల పడ్డాయి.
టీవీ దాకా వచ్చింది అరచల్లే.
ఇక్కడ వరకు వచ్చినాయి. ఇగో కట్టు ఉంది, కనబడుతుందా మీకు?
అది మడ్డి పేరింది.
ఆ కట్టు వరకు వచ్చింది వాటర్.
సడన్ గా పెరిగింది ఫ్లో.
మాకు కనీసం గ్రాసరీస్ అయినా ప్రొవైడ్ చేయండి. మీకు మనీ ఏం కావాలి, కనీసం కూలి పని చేసుకున్నామో మాకు కనీసం గ్రాసరీస్ అయినా కావాలి తినడానికి ఫుడ్. మేము మా రికార్డులు, మేము చదువుకున్న ఎడ్యుకేషన్కి కనీసం మా రికార్డులు, మా బుక్స్ కూడా.
ఏం చదువుకుంటాను నువ్వు? ఏం చదివినవురా? నువ్వు ఏం చదివినవురా?
బిఎడ్ చేస్తున్నాను ఇప్పుడు, బిఎడ్ చేస్తున్నాను.
బిఎడ్.
మా బుక్స్ కూడా ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు మాకు. ఎవరు షెల్టర్ ఇస్తారు? ఇప్పుడు మేము వాళ్ళ ఇంట్లోకే వాటర్ వస్తున్నాయి అని చెప్తున్నారు. షెల్టర్ ఇవ్వడానికి కూడా ఎవరు ఇవ్వట్లేరు ఇట్లా వాటర్ వస్తే.
ఇవాళ ఆగమాగం శివరాత్రి అయింది.
మంచి మంచి బట్టలన్నీ నానిపోయినాయి.
ఓ తిండి లేదు, తిప్పలేదు, ఏది లేదు. నిన్న ఇవాళ పోయి కూర్చున్నావు బంగ్లా మీద.
చూడండి సార్, వచ్చి లోపలికి వచ్చి చూడండి.
చూపు ఎక్కడ దాకా ఎక్కుతుంది మొత్తం.
లాట్రిన్ బాత్రూమ్ లోపల అంటే మొత్తం దాంట్లోకి వెళ్ళి కూడా వాటర్ వచ్చినాయి. మరి బోర్ మీటర్ కూడా అందులో అంటే అందులోకి వెళ్ళి కూడా వాటర్.
ఓ బోర్లకలైతే ఇట్లా నీళ్ళు అదే
అసలు చిన్నపిల్లల్ని పట్టుకొని అక్కడ వెళ్ళిపోయి కూర్చున్నాం మేము.
ఏం చేస్తారు మీ ఆయన?
మా ఆయన చెప్పుల పని చేస్తాడు. వరంగల్ కాకతీయ టాకీస్ దగ్గర చెప్పుల షాప్లో పనిచేస్తాడు.
చెప్పులు షాప్ చేస్తావా?
చెప్పుల షాపులో చేస్తాడు. ఏం ఏం కూడా లేదు, ఏం ఆధారం లేదు మాకు.
పొద్దున తెల్లారంగానే వచ్చి వాటర్ అన్ని పోయినాక అంతా క్లీన్ చేసుకున్నాం మేము.
చిన్న పిల్లని వేసుకున్నా ఒక బంగ్లా మీద వండుకున్నాం రాత్రి. ఏం చేయాలి?
ఫోటోలు మంచిగా పిల్లలతో ఎత్తుకున్నాను.